నువ్వు మాట్లాడేదన్ని అబద్ధాలు. రంకు బొంకు రాజకీయాలకు, బూర్జా రాజకీయాలకు మతం పేరిట, దేవుడి పేరు మీద, రాజ్యం రామరాజ్యం పేరు మీద చెప్పేదానికి తేడా ఏమి లేదు. దేశ సంపదనంతా అదాని అంబానీకి అమ్ముతూ వాళ్ళ దగ్గర లంచం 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 తీసుకుంటూ అన్ని రాజకీయ పార్టీలాగా అందరిని టోకుకుంటున్నామని జనాలకు అర్థమైంది. అందుకొరకు భయం భయం. బుల్లెట్ ప్రూఫ్లు అక్కడ ఒక్క సైకిల్ పోట్లే, ఒక్క నడిచేటోడు పోట్లే, ఒక్క మేకలు కాసేటోడు పోట్లే, ఒక్క గోమాతల్ని మేపేటోడు కనిపించట్లే, మొత్తం ఖాళీ. పైన నావిగేషన్ షార్ట్ లైట్లతో సహా ఆయన చూస్తూ ఉంటారండి. ఇది వీళ్ళ భద్రత. భయం, నేరస్తులకు భయం, నేరస్తులకు భయం. మీ నేరమయమైన జీవితం కాకపోతే రాజకీయ నాయకులారా, భారతీయ జనతా పార్టీ నాయకులారా, మీకెందుకింత భద్రత? మీకెందుకింత భద్రత? సార్వత్రిక ఎన్నికల వేళ 10 ఏళ్లుగా కడుపు నిండా మింగించిన నాయకుడు దాని రుచి ఇంకా జనానికి తెలియనట్టుగా తిరిగి చెప్తున్నాడు. మొన్న తమిళనాడుకు ప్రచారానికి వచ్చిన మోడీ తోడి రాగములో కొత్త పాటను వినిపించాడు. పాపం ఛానల్ వాళ్ళు రికార్డు చేసి మరీ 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 రిలే చేశారు. నాకు తమిళ భాష అంటే ఎంతో ఇష్టం, నేనంటే నీకెంతో ఇష్టం అన్నట్టు ఉన్నది. నేను తమిళం నేర్చుకుంటా, ఐక్యరాజ్య సమితిలో తమిళంలో మాట్లాడతానని ప్రతిజ్ఞ చేశారు పిట్టల దొరలాగా. అంతేకాదు, ఇంతవరకు తమిళ భాషకు అన్యాయం జరిగిందని వేల సంవత్సరాల చరిత్ర తగిలిన తమిళ భాష భారతదేశంలో ఉందన్న విషయం ప్రపంచానికి చెప్పలేకపోయాం, గర్వపడలేకపోయాం, రాజకీయాల వల్ల ఈ భాషను విస్తరించలేకపోయామని తెగ ఆవేదన చెందారు మన మోడీ గారడి మాటలతోటి. ఇవి ముసలి కన్నీరులా ఉందని అంటే కాదని ఎవరైనా అనగలరా? ఈయన గారి పాలనలోనే ఇంకా ఆ సంఘటనలు జ్ఞాపకాలు పచ్చి పచ్చిగానే ఉన్నాయి. తమిళ ఉద్యోగులను హిందీలో మాట్లాడని ఒత్తిడి తెచ్చి భారతీయులు, తమిళ ఉద్యోగులను హిందీలో మాట్లాడని ఒత్తిడి తెచ్చి భారతీయులు కాదా మీరని అవమానించిన వాళ్ళు తమిళ భాష గొప్పతనాన్ని పొగడమా? దేశం మొత్తంలో ఒకే మతం, ఒకే పన్ను, ఒకే భాష అనే నినాదాన్ని ఇస్తూ హిందీ భాషను దక్షిణ భారతంపై బలవంతాన రుద్దే ప్రయత్నం చేసింది ఎవరు? దక్షిణాది ప్రాంతీయ భాషల ప్రాధాన్యతను గుర్తించి నిరాకరించింది ఎవరు? మోడీ గారి ప్రభుత్వం కాదా? తమిళ భాష ఔన్నత్యాన్ని, దాని వారసత్వాన్ని పోరాడి telugu ప్రజలకు కూడా హిందీ భాషాధిపత్య రాజకీయాలను తిప్పికొట్టారు, రాజకీయంగా ఉద్యమించారు. కనుకనే భాషా సంస్కృతిని వారసత్వంగా నిలుపుకున్నారు. తమిళ భాష ఘన వారసత్వాన్ని ప్రపంచమంతటా చెప్పుకోవాలని ప్రధాని సెలవిచ్చారు. భారతీయ భిన్న సాంస్కృతిక విలువలకు తిలోదకాలు ఇస్తూ భిన్నత్వ ఏకత్వ స్ఫూర్తి తుంగల దొక్కుతూ హిందుత్వ రాష్ట్రంగా ప్రకటించాలని వీలురుతున్న వీరు వారసత్వం గురించి వల్లిస్తున్నారు. ఎంత విచిత్రం, ఎంత విచిత్రం, చిత్రం భలారే విచిత్రం, ఎంత విచిత్రం. ఇంకా ఏమన్నారో తెలుసా? ఇంకా నయం ఇడ్లీ దోశను రాజకీయం చేయలేదు.
చేసి ఉంటే అవి తమిళనాడుకే పరిమితమే అన్నారు. భిన్నమైన ప్రాంతీయ ఆహారపు అలవాట్లను గౌరవించే గుణ సంపన్నత ఉన్న మనిషి ఆయన బీఫ్ తింటున్నారని కొట్టి కొట్టి చంపే మూకకు నాయకుడిగా ఉండి మాంసాహారులను మంద బుద్ధులని ప్రచారం చేసే సన్నాసులకు వత్తాసు పలికే గొంతు ఆహారపు వారసత్వాన్ని మాట్లాడడమా? ఎంత నిస్సిగ్గుతనం! ఏ ఎండకా గొడుగు పట్టే లక్షణం అంటే ఇదే మరి. అసలు మన అధినాయకుని కొత్త పాట కారణమేమి తెలుసుకోవడం చాలా అవసరం. ఉత్తర భారతదేశంలో ఎట్లాగూ ఎన్నికల సీట్లు తగ్గుతాయనేది స్పష్టమైన విషయం. ఇక ఉన్నదొకటి ఆశ, గతం నుండి కాలు మోపని దక్షిణాది ముఖ్యంగా తమిళనాడులో కొన్నైనా సీట్లు పొందాలన్న ఆశ తప్ప మరేమీ కాదు. అందుకు తమిళ సెంటిమెంటును పండించే బృహత్ నాటకాన్ని నాంది వచనం పలుకుతున్నారు మోడీ గారు. భావోద్వేగాలు రెచ్చగొట్టడం వీరికి కొత్తేమి కాదు. అందుకే తమిళ భాష, ఇడ్లీ, దోశ గుర్తుకొచ్చాయి వీరికి. సాధారణంగా పరిపాలకులుగా 10 ఏళ్ళుగా ప్రజలకు ఏమి చేశానో, ఎంత అభివృద్ధి చేశానో చెప్పి ఓట్లు అడుగుతారు. అవేమీ లేవు గనుక సెంటిమెంటునెత్తుకొని ఎన్నికల కోకిల. అంతేకాదు, కచ్చతీవు ద్వీపాన్ని 10 ఏళ్ళుగా మాట్లాడిని పరిష్కరించని అంశాన్ని రాజకీయం చేసే పనికి పూనుకుంటారు. దీని ద్వారా ఓట్లు దండుకోవాలని ఆశ తప్ప ప్రజలకు మేలు కోల్పోవడం లేదు. తమిళనాడు ప్రభుత్వం తమ ప్రజల కోసం చేసిన చట్టాలను తమ గవర్నర్ ద్వారా ఆమోదం పొందకుండా నిలుపుదల చేసిన తీరు ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. కోర్టులు వీరు తమ ప్రతినిధులుగా నియమించిన గవర్నర్ను తప్పుపడుతూనే ఉన్నారు. కేరళను అంతే చేస్తున్నారు. అయినా దక్షిణాది ప్రజల కోసం తెగ ఆవేదన చెందుతానంటూ ఎత్తుకున్న పాట ఎంత ఎబ్బెట్టుగా ఉందో జనం గమనిస్తూనే ఉన్నారు.